Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? మీ ఎనర్జీస్ ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? జడ్జ్మెంట్. ఓకే, మీకు జడ్జిమెంట్ కావాలనుకుంటున్నారు, జస్టిస్ కావాలనుకుంటున్నారు. మీరు చేస్తున్న హార్డ్ వర్క్కి మీరు మీకు కావాల్సిన దాంట్లో యూనివర్స్ని గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు. ఏదైనా ఎండ్ చేసేసి న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ అయితే గట్టిగా జడ్జిమెంట్ అయితే కోరుకుంటున్నారు, ప్రేయర్ చేస్తున్నారు, ఓకేనా? ప్రేయర్ చేస్తున్నారు. హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ముందుకెళ్ళాలి, పాజిటివ్గా ముందుకెళ్ళాలని చెప్పేసి అని ప్రేయర్ చేస్తున్నారు. న్యూగా ఒక సైకిల్ స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. గతాన్ని వదిలేయాలనుకుంటున్నారు, ప్రజెంట్లో ఉండాలనుకుంటున్నారు. గ్రాటిట్యూడ్, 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 ఓకేనా? నైస్. కింద డెవిల్ వచ్చింది. మార్నింగ్ మార్నింగే దాన్ని, ఆ డెవిల్ కార్డ్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు, ఓకేనా? శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? Spirit and guidance, universe, ancestor చెప్పండి. ఈరోజు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? Six of cups, seven of cups, empress, five of cups, the sun, seven of swords. మిమ్మల్ని చీట్ చేసి చూడండి, జస్టిస్ కూడా వచ్చేసింది ఇక్కడ. జడ్జిమెంట్ ఇక్కడ, జస్టిస్ ఇక్కడ, డెవిల్ ఇక్కడ, డెవిల్. మన డెవిల్ గురించి మాట్లాడుకోవద్దు, ఓకేనా? నిద్రలేక బాధపడుతూ, లిటరల్లీ గతం గురించి ఆలోచిస్తూ, హెల్త్ పరంగా ఆలోచిస్తూ, మిమ్మల్ని చీట్ చేసిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ, వాళ్ళ పిక్స్ చూస్తూ, వాళ్ళ మెసేజ్ చూస్తూ, వాళ్ళని ఇమాజినేషన్ చేస్తూ పదే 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 మీరు చాలా చాలా బాధపడుతున్నారు, ఓకేనా? సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక రన్నింగ్, జీవితంలో పరిగెత్తడమే సరిపోతుంది, పరిగెత్తడమే సరిపోతుంది. ఎక్కడ ఆగింది లేదు, ఎక్కడ స్థిరంగా ఉన్నది లేదు, ఓకేనా? ఆ విధంగా మీరు అలసిపోయి ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చీట్ చేసిన వాళ్ళని కానీ, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళని కానీ లీవ్ it, వదిలేయండి, యూనివర్స్కి వదిలేయండి. జడ్జిమెంట్ ఖచ్చితంగా వాళ్ళకు, మీకు జడ్జిమెంట్ మీకు ఫేవర్గా వస్తుంది, కర్మ వాళ్ళని చూసుకుంటుంది, ఓకేనా? అయితే ఈరోజు సిక్స్ ఆఫ్ కప్స్తో సిక్స్ ఆఫ్ కప్స్తో మీరు ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. ఏంటో చూడు, సిక్స్ ఆఫ్ కప్స్తో మీ ఫ్రెండ్స్ని కలవటం, మీ చిన్ననాటి వాళ్ళతో ముచ్చటించటం, పదే పదే మీ గతం తాలూకు మంచి హ్యాపీనెస్ అలాంటివన్నీ మాట్లాడుకుంటూ ఉండటం, మీ క్లాస్మేట్ కలుస్తారు అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు, లేదనుకుంటే మీ దగ్గర బంధువులను కలవటం కానీ, మీ మనసుకు నచ్చిన వాళ్ళని కలవటం కానీ, సరదాగా కాసేపు వాళ్ళతో గడపటం కానీ, ఒక అన్నీ ముచ్చటించుకునటం కానీ ఈరోజు జరుగుతుంది. ఓకేనా? అయితే ఒక సినారియో వచ్చేసేసి ఒక స్టెప్ వేయాలంటే భయపడుతున్నారు, ఒక ముందుకెళ్ళాలంటే భయపడుతున్నారు, మైండ్ గజిబిజి, ఏదో ఒక డార్క్నెస్లో ఉన్నట్టు, ఒక స్టెప్ తీసుకోవాలన్నా, మాట్లాడాలన్నా, ఏం చేయాలన్నా ఏం చేయలేని సిచ్యువేషన్లో ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఓకేనా? ఇది ఎవరి ఎనర్జీయో చూసుకోండి. అయితే ఎంప్రెస్తో ఒక బ్యాలెన్స్గా ఆలోచించటం, బ్యాలెన్స్గా మాట్లాడటం, మీరు ఏదైనా ఒక సినారియో వచ్చేసి ఒక స్టెప్ తీసుకోవాలన్నా, ఏదన్నా ఒక మాట్లాడాలన్నా, ఎదుటి వాళ్ళకు సలహా చెప్పాలన్నా, ఎంప్రెస్ ఎనర్జీ క్యారీ చేస్తున్న వాళ్ళు ఎలా అంటే, మీరు కన్సీవ్ కోసం ఎదురు చూస్తున్నా, మీరు కన్సీవ్ అనే శుభవార్త మీకు వింటుంది. చిల్డ్రన్స్ విషయంలో మీరు ఒక బ్యాలెన్స్గా ఆలోచిస్తారు. ఒక ఫైనాన్షియల్ పరంగా ఈరోజు బ్యాలెన్స్గా ఆలోచిస్తారు. ఒక స్టెప్ తీసుకోవాలన్నా బ్యాలెన్స్గా ఆలోచిస్తారు. ప్రతి దాంట్లో బ్యాలెన్స్ అనేది ఒక సినారియో. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో తీసుకోనమా, చాలా బ్యాలెన్స్గా అయితే ఆలోచిస్తారు. ఓకే, ఫైవ్ ఆఫ్ కప్స్తో విపరీతమైన మిస్సింగ్ ఎనర్జీ, గతం తాలూకు మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళు కానీ, మీకు దూరమైన వాళ్ళు కానీ, మీరు కాదనుకున్న వాళ్ళు కానీ, మీ కొలిగ్ కానీ, మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, బట్ వాటెవర్ ఎవరైనా సరే వాళ్ళు గుర్తుకు రావటం, పదే పదే వాళ్ళ గురించి ఆలోచించటం అయితే జరుగుతుంది. ద సన్తో ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే రావాలని చెప్పేసి అని ఇక్కడ చూడండి. Six of cups, the sun, judgement, the fool. Okay, ఈ విధంగా గతాన్ని వదిలేయాలనుకుంటున్నారు, ప్రజెంట్లో ఉండాలనుకుంటున్నారు, గట్టిగా యూనివర్స్ని అయితే ప్రేయర్ చేస్తున్నారు. నైస్. ఓకే, సెవెన్ ఆఫ్ కప్స్కి ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ తీద్దాం. మెజిషియన్. ఓకే, బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు మీరు. ఓకే, బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు. ఒక మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. పదే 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 మీ లైఫ్లో ఒక గుడ్ థింగ్, ఒక గుడ్ వే, ఒక హెల్దీ రిలేషన్, పాజిటివ్ అయిన లైఫ్ ఇది కావాలని చెప్పేసి అని గట్టిగా అయితే ప్రేయర్ చేస్తున్నారు మా. ఓకే, ఫైనల్గా మరి ఎలా ఉండబోతుంది, అవుట్కమ్ ఏంటి ఈ డే మొత్తం? ఒక స్టెప్ కోసం ఆలోచించే వాళ్ళు బిలీవ్, మీరు అలా జగిల్ చేస్తూ ఉండకూడదు. ఆలోచించాలి, ప్రజెంట్లో ఉండాలి, రేపటి దీన్ని వదిలేసేయాలి. ఈరోజు మనకి ఇంపార్టెంట్. ఓకే, ఇలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది. డెస్టినీకి వదిలేసేయాలి. ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎంప్రెస్, మనకి ఎంప్రెస్ 2 సార్లు వచ్చేసింది. ఇప్పుడే చెప్తున్నాను కదా, ఒక స్టక్ ఎనర్జీలో ఉండొద్దు, ఒక నిర్ణయం తీసుకోవాలి, నిన్నటిదాన్ని వదిలేయాలి, ఈ రోజులోనే ప్రజెంట్లోనే ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఓకేనా? డన్. ఎంప్రెస్తో బ్యాలెన్స్గా కన్సీవ్ అవ్వాలని కానీ చిల్డ్రన్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఒక శుభవార్త వింటారు మా. ఫైనల్ అవుట్కమ్ ఏంటి యూనివర్స్? శ్రీమాత్రే నమః. ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు. నైస్. ఓకే. నిద్ర లేకుండా బాధపడితే ఏది రాదు. ఓకే, ఫైనల్ అవుట్కమ్. గతాన్ని వదిలేయండి, ప్రజెంట్లో ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఓకే, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో హెల్త్ పైన బాడీ పైన కాన్సన్ట్రేషన్ చేయమంటున్నారు యూనివర్స్, మీ గైడెన్స్. ఓకే, మీ మీద మీరు వర్క్ చేసుకోండి, ఏది ఆగదు, జరగాల్సింది ఖచ్చితంగా జరుగుతుంది. హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్ నుంచి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ ముఖ్యంగా చేయండి, మీ బాడీ పైన చేయండి. మీరు నాటిన నమ్మకం అనే విత్తనం అది ఖచ్చితంగా అది మొలకెత్తి అది వృక్షం అవుతుంది. బట్ వెయిట్ చేయాలి. ఫోర్ ఆఫ్ వ్యాన్స్తో చాలా ఒక టెంపుల్స్కి వెళ్ళటం కానీ, ఒక ఇంతకుముందు కూడా సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చేసింది, మీ అనుకున్న వాళ్ళతో మీట్ అవ్వటం కానీ మాట్లాడటం కానీ ఇలా అయితే జరగబోతుంది. ఫోర్ ఆఫ్ వ్యాన్స్తో ఒక ప్రజెంట్లో ఉండబోతున్నారు, ఒక ఫిజికల్గా అవేకనింగ్ అవ్వబోతున్నారు. చిన్న చిన్న పార్టీలకి ఈరోజు మీరు వెళ్తారని చెప్తున్నారు. ఫోర్ ఆఫ్ కప్స్తో మిస్సింగ్ ఎనర్జీ నుంచి ఏస్ ఆఫ్ కప్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయండి. ఏదో కోల్పోయినట్టుగా ఉండొద్దు. ఓకే, గతాన్ని వదిలేయమంటున్నారు. ఏస్ ఆఫ్ కప్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయమంటున్నారు. ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూద్దాం. అన్లైక్లీ, గతాన్ని వదిలేయండి. స్లిప్ అయి పడ్డది, పాపపై కట్టదు కాదు. రికవరీ, బీ అసర్టివ్, ఆశా, ఎస్, ఆశా దృక్పథంతో ఉండండి. ఓకే, రికవరీ హెల్త్ పరంగా మీరు ఆలోచిస్తుంటే, బిజినెస్ పరంగా, ఒక కెరియర్ పరంగా, ఫ్యామిలీ పరంగా, వాటెవర్ దేనికైనా సరే రికవరీ అయితే రాబోతుంది. ఓకేనా? ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకే, ఫ్రెష్గా మార్నింగ్ మార్నింగ్ మంచి విషయాలు వినండి, మంచిగా ఆలోచించండి, ప్రజెంట్లో ఉండండి, స్మైల్ ఫేస్తో ఉండండి. ఓకేనా? Thank you, bye, have a nice day, keep smiling, bye.